ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సాగునీటి వరప్రదాయనిగా మారిన sitarama project ఎత్తిపోతల పథకాన్ని సీఎం ఎనుమల revanth reddy ఈ నెల పదిహేనున ప్రారంభించనుండటంతో నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయి. పది లక్షల ఎకరాలకు గోదావరి జలాలను అందించే లక్ష్యంతో చేపట్టిన సీతారామ పనులు ఇప్పటికే పూర్తి కావచ్చాయి. వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కలల స్వప్నమైన sitarama project రెండు పంప్ హౌస్ల ట్రయల్ రన్లను పూర్తి చేశారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మల్కలపల్లి మండలంలోని రెండవ పంప్ హౌస్ వద్ద ట్రయల్ రన్ను పరిశీలించారు. వైరా ఏన్కూరు లింక్ కెనాల్, సత్తుపల్లిలో యాతాలకుంట టన్నెల్ పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు తుమ్మల, పొంగులేటి, శ్రీనివాసరెడ్డిలు ఈ పనులను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పనుల్లో వేగం పెరిగింది. ఈ ఏడాది ఖరీఫ్ నుంచే గోదావరి జలాలను జిల్లా ప్రజలకు అందించే లక్ష్యంతో అడుగులు పడుతున్నాయి. పదమూడు వేల ఐదు వందల కోట్ల వ్యయంతో చేపట్టిన ప్రాజెక్టుకు ఇప్పటికే ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు కాగా గత ప్రభుత్వం చుక్క నీరు కూడా రైతాంగానికి అందించకపోవడంతో కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఖరీఫ్లోనే గోదావరి జలాలను అందించాలనే లక్ష్యంతో ఈ ఏడాది జనవరిలో పనులు చేపట్టింది. డిప్యూటీ సీఎం భట్టి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, జిల్లా మంత్రులు తుమ్మల, పొంగులేటి మూడు నెలల క్రితం sitarama project పనులను గోదావరి వద్ద అమ్మగారిపల్లి గ్రావిటీగా వచ్చే ప్రాజెక్టు ప్రాంతాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పదేళ్ల క్రితం ప్రారంభించిన sitarama project అనేక సమస్యలను ఎదుర్కొని చివరకు ప్రారంభానికి సిద్ధమైంది. గత ప్రభుత్వం ప్రాజెక్టుపై ప్రత్యేక దృష్టి పెట్టకపోవడంతో కొన్ని పనులు నిలిచిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రి తుమ్మల సీఎం రేవంత్ దృష్టికి తీసుకువెళ్లారు. చిన్న చిన్న అవాంతరాలను తొలగించేందుకు నిధులు కేటాయించడం, భూ కేటాయింపుల సమస్యలు పరిష్కరించడంతో పనులు కొలుక్కొచ్చాయి. ఈ నెల పదిహేనున CM revanth reddy చేతుల మీదుగా ప్రారంభానికి ఏర్పాట్లు చేస్తున్నారు. స్వతంత్ర దినోత్సవం కానుకగా రైతు రుణమాఫీ రెండు లక్షల లక్ష్యాన్ని పూర్తి చేయడంతో పాటు అదే రోజు రైతులకు కానుకగా సీతారామ ప్రాజెక్టును అంకితం చేయనున్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని Sitarama lift irrigation pump house trial run మొదలైంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావులు ట్రయల్ రన్ ప్రారంభించారు. ములకలపల్లి మండలం పూసుగూడెం వద్ద sitarama project పంప్ హౌస్ కు చేరుకున్న మంత్రులు అక్కడ పరిస్థితులను పరిశీలించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఇది హిస్టారిక్ డేగా చెప్పుకొచ్చారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏటా ఆరు లక్షల ఎకరాలకు నీరు అందించాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ నెల పదిహేనున సీఎం revanth reddy చేతుల మీదుగా రెండు మూడు లిఫ్ట్లను ప్రారంభిస్తారు. గత ప్రభుత్వంలో రీడిజైన్ పేరుతో తల ముఖం లేకుండా చేశారని విమర్శించారు మరో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇది ఉమ్మడి జిల్లాకు ఎంతో సంతోషకరమైన రోజన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. పంప్ హౌస్ పరిధిలోని డిస్ట్రిబ్యూటరీ కాలువల పనులను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు ఆయన.
ఎట్టి పరిస్థితుల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు రావాలని పట్టుదలతోటి పదిహేడులో శంకుస్థాపన చేశాం. ఆ పనులు మొదట ఐదు సంవత్సరాలు నడిచినా తర్వాత ఐదు సంవత్సరాలు నత్తనడక నడిచినాయి. దానివల్ల మూడు లిఫ్ట్లు కూడా పూర్తయినాయి. బీజీ కొత్తూరు, ఆర్కే రంగాపురం, ఇది పూసుగూడెం, రెండోది కమలాపురం. ఈ మూడు లిఫ్ట్ల ద్వారా మనం నీళ్లు నూట నాలుగు కిలోమీటర్ల వరకు తీసుకెళ్ళవచ్చు. మనకు అవసరమైనప్పుడు వైరా ప్రాజెక్టు కూడా ఇప్పుడు సర్ప్లస్ లో ఉంది. నాగార్జున సాగర్ నీళ్లు కూడా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు అత్యవసరంగా మనం వదలాల్సిన పని లేదు. అయినా సరే ఆ కాలం మొత్తం రేపు రెండు రెండు మూడు రోజుల్లో.
సుమారు ఎనిమిది వేల కోట్లు పైగా గత ప్రభుత్వం నిరుపయోగంగా ఖర్చు పెట్టిన డబ్బుని ప్రజలకి, రైతాంగానికి ఉపయోగపడే విధంగా దాన్ని స్ట్రీమ్లైన్ చేసి ఈనాడు రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ సీతారామ ప్రాజెక్టుని గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి చేతుల మీదుగా మనం ప్రారంభించుకోబోతున్నాం. అటు ఇల్లందు నియోజకవర్గం, ఇటు భద్రా భద్రాచలం నియోజకవర్గాన్ని రైతులకు కూడా వాళ్ళు కూడా దీని మీద ఆశలు పెట్టుకున్నారు. ఆ రెండు నియోజకవర్గాలను కూడా మనం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. సుమారు ఎనిమిది వేల
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఒక హిస్టారిక్ డేగా నేను భావిస్తున్నాను. ఎన్నో దశాబ్దాల నుంచి, ఎన్నో తరాల నుంచి గోదావరి జలాలు ఉమ్మడి ఖమ్మం జిల్లాకి కొన్ని లక్షల ఎకరాలు పారడానికి ఆ ప్రక్రియలో మరి ఈరోజు ఒక సిగ్నిఫికెంట్ ముందడుగుగా మేము భావిస్తున్నాం. రాష్ట్ర ఓవరాల్ పాలసీ మాట్లాడాలంటే గత పదేళ్లుగా గత ప్రభుత్వంలో లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు నా మాత్రం ఆయకట్టు తీసుకొచ్చింది గత ప్రభుత్వం. మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత వీలైతే అంత ఎక్కువ ఆయకట్టు తక్కువ ఖర్చుతో తొందరగా ఆయకట్టు సాగులోకి తీసుకురావాలి, నీళ్లు ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం.